టీడీపీ janasena టికెట్ల కేటాయింపు చూస్తుంటే రాబో ఎన్నికలలో వైసీపీ why not 175 ఖచ్చితంగా గెలుస్తామని మంత్రి roja జోస్యం చెప్పారు. Tirupati నగరంలోని మంత్రి roja నివాసంలో విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ కాదని పవర్ లేని స్టార్ అని అన్నారు. janasena పార్టీకి కుక్కకు బిస్కెట్లు వేసినట్టు కేవలం 24 స్థానాలను కేటాయించినా నోరు మెదపని పవన్ కళ్యాణ్ janasena నాయకులను, కార్యకర్తలను, అభిమానులను మోసం చేశాడని మీడియాకు తెలిపారు. చంద్రబాబు నాయుడుకు కుప్పం, నారా లోకేష్కు మంగళగిరి ప్రకటించిన టీడీపీ అధినేత పవన్ కళ్యాణ్కు మాత్రం సీటు కేటాయింపు చెప్పకపోవడంపై ఆంతర్యమేమిటో janasena పార్టీ నాయకులు ఆలోచించాలన్నారు. చంద్రబాబు ఇచ్చిన ప్యాకేజీ తీసుకున్న పవన్ కళ్యాణ్కు రాష్ట్ర ప్రజలపై చిత్తశుద్ధి లేదని విమర్శించారు. దేశంలో బీజేపీ పార్టీకి మద్దతంటూ ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ పార్టీకి పొత్తు పెట్టుకున్న పవన్ కళ్యాణ్ను రాష్ట్ర ప్రజలు నమ్మరని పేర్కొన్నారు.
ఆ జాబితా చూశాక పవన్ కళ్యాణ్ అసలు ఎందుకు పార్టీ పెట్టాడు అని మాకే కాదు, ఈరోజు janasena కార్యకర్తలు నాయకులకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే పవర్ షేరింగ్ అన్నాడు, సీట్ షేరింగ్ అన్నాడు, ఓట్ షేరింగ్ అన్నాడు, కానీ పావలా శాతం కూడా సీట్లు తెచ్చుకోలేకపోయాడు ఈ పీకే powerstar అనేది. ఈరోజు ప్రజలు అంటున్నారు ఈయన powerstar కాదు, పవర్ లేని స్టార్ అని. ఎందుకంటే ఈ మధ్యలోనే 2019లో అనుకుంటా ఒక మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో అంటూ ఉండేవాడు పవన్ కళ్యాణ్, janasena అంటే కుక్క బిస్కెట్లు వేస్తే తోకూపుకుంటూ మన వెనక తిరుగుతారు, వీళ్ళకి 10-15 సీట్లు ఎక్కువ అని తెలుగుదేశం వాళ్ళు మన అవమానిస్తున్నారు. మన పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ, మనం ఎవరి బిస్కెట్లకి తల వంచం, మనమే వాళ్ళకి ఎన్ని కావాలన్ని ఇస్తామని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మరి ఈరోజు 24 సీట్లకి కుక్క బిస్కెట్లు వేస్తే తోకూపినట్టు ఎందుకు తోకూపుకుంటూ చంద్రబాబు నాయుడుతో ప్రెస్ మీట్ పెట్టారో పవన్ కళ్యాణ్ చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా పెద్ద పెద్ద డైలాగులు కూడా చెప్పాడు. సముద్రం ఎవరి కాళ్ళు పట్టుకోదు, పర్వతం తల వంచదు అని. మరి ఏ ప్యాకేజీ కోసం 24 సీట్లకే చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నావు? ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ముష్టి 24 సీట్లకే ఎందుకు తల వంచావు పవన్ కళ్యాణ్ అని janasena కార్యకర్తలు నాయకులకి సమాధానం చెప్పాలి.